ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
ఏపీలో జిల్లాల సరిహద్దులు, మండలాలు, గ్రామాల పేర్ల మార్పు అంశం రాజకీయ అంశంగా మారింది. శ్రీశైలాన్ని నంద్యాల జిల్లాలోనే కొనసాగించాలని కొందరు, కాదు కాదు మార్కాపురంలో కలపాలని మరికొందరు ప్రచారం ముమ్మరం చేశారు. మరి అధికారులు, ప్రభుత్వం ఎలా స్పందిస్తుందన్నది ఆసక్తికరంగా మారింది.
ఏపీ తెలంగాణ మధ్య కీలకంగా ఉన్న ప్రాజెక్టు Srisailam. రాయలసీమ జిల్లాలోని సాగునీటి ప్రాజెక్టులన్నీ Srisailam జలాశయంపైనే ఆధారపడ్డాయి. కేవలం 2 గ్రామాలున్న మండలమే అయినా శ్రీశైలంకు అత్యంత ప్రాధాన్యత ఉంది. Srisailam, సుండిపెంట, లింగాలగట్టు కలిపి Srisailam మండలంగా ఉంది. Srisailam మండలం జనాభా 38,000. ఇక్కడ పంచాయతీ, మండల, జిల్లా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గాలు లేని కారణంగా పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరగవు. సుండిపేటను పంచాయతీగా ప్రకటించినా హోల్డ్లో పెట్టారు. కేవలం అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ మాత్రమే జరుగుతుంది. అయినా శ్రీశైలానికి రాజకీయంగా చాలా ప్రాధాన్యత ఉంది. Srisailam మండలం ప్రస్తుతం నంద్యాల జిల్లాలో ఉంది. అయితే తాజా జిల్లాల పునర్విభజనలో Srisailam మండలాన్ని మార్కాపురంలో కలపాలన్న డిమాండ్ తెరపైకొచ్చింది. ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో ఉన్న మార్కాపురంను కొత్త జిల్లాగా ఏర్పాటు చేయాలని, అందులో Srisailam మండలాన్ని విలీనం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. Srisailam జిల్లాగా ఏర్పాటు చేయాలని కూడా డిమాండ్ వస్తోంది. Srisailam మండలంలో నివసిస్తున్న వారిలో కొందరు ప్రకాశం జిల్లాకు చెందినవారు, మరికొందరు నంద్యాల జిల్లాకు చెందినవారు ఉన్నారు. అయితే వీరిలో ప్రకాశం జిల్లాకు చెందిన వారే ఎక్కువ. Srisailam మండలాన్ని మార్కాపురంలో కలపాలని కొందరు, నంద్యాల జిల్లాలోనే కొనసాగించాలని మరికొందరి నుంచి భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. Srisailam మండలాన్ని మార్కాపురంలో కలపాలని సున్నిపెంటలో అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. YCP, CPI, CPM, BJP, Janasena, AITUC వంటి పార్టీలు, ప్రజా కార్మిక సంఘాలు అఖిలపక్ష సమావేశంలో పాల్గొన్నాయి. టీడీపీ సమావేశంలో పాల్గొనలేదు. మరోవైపు ప్రకాశం జిల్లా మార్కాపురంలో సంతకాల సేకరణ చేపట్టారు. Srisailam నుంచి మార్కాపురంకు 87 కిలోమీటర్ల దూరం ఉందని, Srisailam నుంచి నంద్యాల 200 కిలోమీటర్ల దూరం ఉందని, పాలనాపరంగా Srisailam మార్కాపురంలో ఉంటేనే అనుకూలమనే వాదన వినిపిస్తున్నారు. మరోవైపు సేవ్ Srisailam, శ్రీశైల పుణ్యక్షేత్రాన్ని ఉమ్మడి కర్నూలు జిల్లా నుంచి విడదీయవద్దంటూ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు కొందరు. సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి Srisailam మండలాన్ని మార్కాపురం జిల్లాలో విలీనమయ్యేలా చూస్తామని కూటమిలో కొందరు నాయకులు ప్రచారం చేస్తున్నారు. ప్రజల అభిప్రాయాలను, మనోభావాలను దృష్టిలో ఉంచుకుని సేకరించిన అభిప్రాయాలను సీఎం దృష్టికి తీసుకువెళ్లి తగిన చర్యలు చేపట్టేలా చూస్తామని భరోసా ఇస్తున్నారు. Srisailam మండలాన్ని మార్కాపురంలో కలపాలనే డిమాండ్పై స్థానిక ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి వాదన భిన్నంగా ఉంది. ఉమ్మడి కర్నూలు జిల్లా ప్రజల మనోభావాలతో ముడిపడి ఉన్న శ్రీశైలంను నంద్యాల జిల్లాలోనే కొనసాగేలా ఒత్తిడి తెస్తామని ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి తన సన్నిహితులతో చెప్పినట్లు సమాచారం. శ్రీశైలంను నంద్యాల జిల్లాలో కొనసాగేలా ఆత్మకూరు ప్రాంతంలోనూ ఉద్యమాలకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది.